నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. భారత్ అభివృద్ధిలో జపాన్ కీలక పాత్ర, ప్రధాని నరేంద్ర మోడీ. విశాఖలో డబుల్ డెక్కర్ బస్సులు ప్రారంభించిన చంద్రబాబు. వివేక హత్య కేసులో ఇంకా న్యాయం జరగలేదు, షర్మిల ఆవేదన వ్యక్తం. రిషికొండ ప్యాలెస్ను సందర్శించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచమంతా భారత్పైనే ఆశలు పెట్టుకుందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. భారత్ జపాన్ వార్షిక సదస్సు కోసం ఆ దేశంలో పర్యటిస్తున్న ప్రధాని టోక్యోలో ఇండియా జపాన్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్నారు. జపాన్ వ్యాపార దిగ్గజాలు హాజరైన ఈ సదస్సుకు మోడీని జపనీయులు గాయత్రి మంత్రం పఠిస్తూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రధాని మోడీ భారత్ జపాన్ మధ్య లోతైన భాగస్వామ్యాన్ని ప్రస్తావించారు. భారత అభివృద్ధి ప్రయాణంలో జపాన్ కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు.
दोनों देशों के डेलीगेट्स, मीडिया के मित्रों, नमस्ते। कौन बनवा। सबसे पहले मैं प्रधानमंत्री इशिबा का उनके आत्मीयता भरे शब्दों और गर्मजोशी भरे स्वागत के लिए हार्दिक आभार व्यक्त करता हूं। आज हमारी चर्चा प्रोडक्टिव भी थी और पर्पसफुल भी थी। हम दोनों एकमत है कि विश्व की दो बड़ी अर्थव्यवस्थाओं और जीवंत लोकतंत्रों के रूप में हमारी साझेदारी केवल दोनों देशों के लिए ही नहीं, बल्कि वैश्विक शांति और स्थिरता के लिए भी अत्यंत महत्वपूर्ण है।
Strong democracies are natural partners in shaping a better world. Friends, आज हमने अपनी special strategic and global partnership में एक नए और सुनहरे अध्याय की मजबूत नींव रखी है। हमने अगले दशक के लिए एक रोड मैप बनाया है। हमारे विजन के केंद्र में investment, innovation, economic security, environment, technology, health, mobility, people to people exchanges and state prefecture partnership, ये प्रमुख बातें हैं। हमने अगले 10 वर्षों में जापान
విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని గత పాలకులు చెబితే అవసరం లేదని మీరు తీర్పిచ్చారంటూ ప్రజలను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. రహదారులపై గుంతలు పెట్టిన పాలకులు వాటిల్లోనే కొట్టుకుపోయారని ఆయన వ్యంగ్యంగా అన్నారు. శుక్రవారం విశాఖపట్నంలో ఏపీ టూరిజం ఆధ్వర్యంలో డబుల్ డెక్కర్ బస్సులను సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. అనంతరం ఆయన డబుల్ డెక్కర్ బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ భారత్కు టెక్నాలజీ హబ్గా విశాఖపట్నం ఎదుగుతోందని అన్నారు.
ఎప్పుడు విశాఖపట్నానికి వచ్చినా నాకు కొంత న్యూ ఎనర్జీ వస్తూ ఉంటుంది. మీ ఉత్సాహమే. అలాంటి విశాఖపట్నానికి మేమందరం రుణపడి ఉన్నాం. విశాఖపట్నాన్ని భవిష్యత్తులో నెంబర్ 1 సిటీగా తయారు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మరి ఒక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు మీరు చూస్తే ఒక నూతనమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది hop on and hop off bus. ఇప్పుడే మీరు చూశారు, డబుల్ డెక్కర్ ఎలక్ట్రికల్ బస్సు ఇది. ఇక్కడి నుంచి 16 కిలోమీటర్లు జర్నీ చేస్తుంది. అదే మాదిరిగా మీరు చూస్తే 2 బస్సులు ఫేజ్ 1 లో ప్రారంభిస్తారు. ఆ తర్వాత మిగిలిన బస్సులు కూడా ఏర్పాటు చేస్తాం, అవసరమైతే డిమాండ్ బట్టి. ఇది ఆర్కే బీచ్ నుంచి మీరు ఈ దారిలో పోతూ పోతూ తోట్లకొండ, ఇంకొక పక్కన అనేకమైనటువంటి ప్లేస్, ఆర్కే బీచ్ కానీ, TU 142 కానీ, submarine, Sea Harrier, helicopter museum, VMRDA park, Kailasagiri ropeway, Tenneti park, view point, zoo national park, national Zoo park, TTD temple, Rishikonda beach, అక్కడి నుంచి తోట్లకొండకు వచ్చి ఇస్తుంది. ఇదంతా కూడా 24 గంటలు 500 రూపాయలు అన్నారు. కానీ మా విశాఖపట్నానికి 500 కాదు, అవసరమైతే ఆ సబ్సిడీ మేము కూడా ఇస్తాం. 225 50 రూపాయలకే పెట్టాం. అంటే 250 రూపాయలకి 24 గంటల్లో ఈ బీచ్ అంతా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అశోక్ లైలాండ్ బస్. ఇది అయిన తర్వాత ఛార్జింగ్ స్టేషన్ కూడా సాగర్ నగర్ లో ఛార్జింగ్ స్టేషన్ పెట్టి అక్కడ అరకు కాఫీని కూడా ఇస్తున్నాం. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో ఉండే ప్రోడక్ట్స్ కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అరకు కాఫీ ప్రపంచంలోనే ఒక బెస్ట్ బ్రాండ్ గా తయారైంది. అలాంటి అరకు కాఫీ కూడా అక్కడ పెడతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ బస్సులో 66 మంది ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే దగ్గర దగ్గర 150 కిలోమీటర్ల వరకు తిరిగే అవకాశం ఉంటుంది. ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టాం. భవిష్యత్తులో మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్సే వస్తాయి. రోడ్లు కూడా బాగుంటాయి. పాట్ హోల్స్ క్రియేట్ చేసిన ప్రభుత్వం అందులో కొట్టుకొని పోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎక్కడ గుంతలు లేని రోడ్లు ఇచ్చే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో ఇప్పటికీ న్యాయం జరగలేనందునే సునీత పోరాటం కొనసాగుతుందని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. సిబిఐ వద్ద సాక్ష్యాలు ఉన్నా ఎందుకు న్యాయం జరగడం లేదని నిలదీశారు. తన తండ్రి రాజశేఖర్ రెడ్డి సిద్ధాంతాన్ని మరిచి జగన్ రాజకీయం చేస్తున్నారని షర్మిల ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళ కార్యక్రమాల కోసం అందరూ విశాఖపట్నంలో ఉన్నారు. కానీ ఏది ఏమైనా అందరూ విశాఖపట్నం చేరారు, చాలా సంతోషం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ కు సంబంధించి ఆ కార్మికుల్లో అయితేనేమి, రాష్ట్ర ప్రజల్లో అయితేనేమి, ప్రతిపక్షాలలో అయితేనేమి విశాఖ స్టీలు భవిష్యత్తు గురించి చాలా భయాలున్నాయి. ఇటీవల కాలంలోనే 44 పనుల కోసం EOI, expression of interest invite చేస్తూ ఒక ప్రకటన విడుదలయ్యింది. అంటే ఇది వరకు కార్మికులు చేస్తున్న పనులను ఇప్పుడు విశాఖపట్నం స్టీలు కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇయ్యబోతుంది. అంటే 34,000, ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 35,000 మంది కార్మికులతో విశాఖపట్నం స్టీలు ఫుల్ కెపాసిటీలో, అంటే 3 మిలియన్ టన్నుల ఉన్న ప్లాంట్ని కెపాసిటీని రాజశేఖర రెడ్డి గారు 7 మిలియన్ టన్నుల వరకు తీసుకువెళ్లారు. ఆ టైంలో ఫుల్ ఎంప్లాయ్మెంట్లో నడిచిన ప్లాంటు, 35,000 మందితో నడిచిన ప్లాంటు ఈ రోజు కేవలం 20,000 మందితో మాత్రమే, లేక అంతకంటే తక్కువే మందితోనే నడుస్తుంది. ఇప్పుడు దీనివల్ల ఆ 20,000 మందికి కూడా ఉద్యోగాలు పర్మనెంట్ అనో లేకపోతే ఒక భరోసా అనో లేకుండా పోతుంది. అంటే ఉన్న పనులకు కూడా, ఇదివరకు కార్మికులుగా చేసే పనులకు కూడా అవుట్సోర్సింగ్ ఇస్తే ఇక మొత్తం కార్మికులను అవుట్సోర్సింగ్ పద్ధతుల్లోనే ఎంప్లాయ్ చేసుకుంటే ఇక రెగ్యులర్ ఉద్యోగస్తులు కానీ ఉన్న కాంట్రాక్ట్ బేస్లో ఉన్న ఉద్యోగస్తులు కానీ ఏ మాత్రం భరోసా లేకుండా పోతుంది. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మోడీ గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచే వైజాగ్ స్టీల్కు ఈ శాపం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు 2014 వరకు బ్రహ్మాండంగా నడిచింది విశాఖపట్నం స్టీలు. అసలు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఇందిరాగాంధీ దగ్గర నుంచి
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రిషికొండ ప్యాలెస్ను సందర్శించారు. వైసీపీ హయాంలో రిషికొండపై నిర్మించిన భవన సముదాయంలోకి వెళ్లి గదులను పరిశీలించారు. ఆయన వెంట మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, జనసేన ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఉన్నారు. రిషికొండ ప్యాలెస్ వైభోగాలను వారు ఉప ముఖ్యమంత్రి పవన్కు వివరించారు. భవనాల నిర్మాణానికి, సదుపాయాలకు వెచ్చించిన మొత్తాన్ని తెలుసుకొని పవన్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ప్రస్తుత భవనాలు నిర్మించకముందు ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చేది, వీటి నిర్మాణం తర్వాత ప్రభుత్వంపై ఎంత మేర భారం పడుతుందనే వివరాలపై పవన్ కళ్యాణ్ ఆరా తీశారు.
బ్లాక్స్ నిర్మాణానికి వాళ్ళు చేశారు. అది కూడా ఏం చేశారంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ రిసార్ట్ కింద చెప్పారు. వాళ్ళు గవర్నమెంట్ జీవోలో ఏముందంటే existence, I mean redevelopment of existence resort, that's how they have raise the bill. దాంట్లో 2 బ్లాకులే పెట్టారు. ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఏంటంటే 7 బ్లాక్స్ లో బడ్జెట్ ఒకదానికి 90 పైన, ఇంకో దానికి 70 పైన, 2 ఫేజెస్ లో ఇంతే. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు 164 కోట్ల రూపాయలు, 164 కోట్ల రూపాయలతోటి 7 బ్లాక్స్ ప్లాన్ చేశారు. కట్టేటప్పటికి అది ఆ 7 బ్లాక్స్ కే పూర్తి చేయాలి. 4 బ్లాకులకి అంటే మనం చూస్తే 4 అంటే 4 బ్లాక్ అంటే బిల్డింగ్ కాదు, residential block is one, CMO office is one, ఇవన్నీ కూర్చొని అలాగా వాళ్ళు 7 బ్లాకులు ప్లాన్ చేసుకుంటే 4 బ్లాకులే కట్టారు. 7 బ్లాకులకి వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు 92 కోట్లు ఫస్ట్ ఫేజ్, రెండో ఫేజ్ 53 కోట్లు. సో రెండు కొంచెం అటు ఇటుగా పెడితే 160 కోట్లు పై చిలుకు వాళ్ళ ఒరిజినల్ ప్లాన్. అది ఏదైనా సరే ఇంకో చోట పైకి వెళ్ళిందంటే ఒక రెండింతలు అవుతుంది అనుకో. కానీ ఇది 454 కోట్లు అయింది. Not even for the entire 7 blocks, it is only 4 blocks. 4 బ్లాకులకే 454 కోట్లు అయింది. ఒరిజినల్ ప్లాన్ 92 కోట్లు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్. దీనికి లోపలికి వెళ్ళి చూసి నేను వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని ఒక గతకాలం రానివ్వలేదు. ఇప్పుడు ఏమైపోయింది, ఒక డ్యామేజ్ జరిగిపోయింది. ఋషికొండ ఒకప్పుడు ఇక్కడ రిసార్ట్స్ ఉన్నప్పుడు టూరిజం మన శాఖకి ఆదాయం 7 కోట్లు ఉండే.
సో 7 కోట్ల ఆదాయం కోల్పోగా ఇప్పుడు అదనపు భారం 453 కోట్లు పడి ఇప్పుడు కరెంటు బిల్లు ఆదాయ మన సంవత్సరానికి కట్టాల్సిన ఇంకా ఉపయోగించకుండానే జస్ట్ అది లైట్ లేసి అప్పుడప్పుడు ఏసీలు ఆన్ చేయడానికి ఉట్టినే జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయడానికి పనిచేస్తున్న సక్రమంగా అనుకోవడానికి అది సంవత్సరానికి 1 కోటి రూపాయల పైన కోటి 15 లక్షలు అవుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఈ మెయింటెనెన్స్ వీటికి 1.5 కోటి అవుతుంది జస్ట్ మేయర్ మెయింటెనెన్స్. ఇదివరకు 7 కోట్ల ఆదాయం. ఇప్పుడు మేము అన్ని చూసిన తర్వాత లోపల వెళ్ళి పర్యవేక్షిస్తే ఇప్పుడు దాకా అది వాళ్ళు డ్యామేజ్ చేశారు, ఈ టాయిలెట్స్ ఎన్ని కోట్లు, టబ్బు ఇవన్నీ ఇంకా అయిపోయినాయి, ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మా కుటుంబ ప్రభుత్వం నుంచి మేము
వినాయక చవితి నిమజ్జన కార్యక్రమం సోమందేపల్లి మండల వ్యాప్తంగా శనివారం జరగనుందని ఎస్ఐ రమేష్ బాబు అన్నారు. శుక్రవారం ఆయన మాట్లాడుతూ మండల కేంద్రంలో వినాయక విగ్రహాలను త్వరగా నిమజ్జనం చేయాలని, శోభాయాత్రను వేగంగా పూర్తి చేయాలని సూచించారు. దాదాపు 70 విగ్రహాలు ఏర్పాటు చేసినందున నిమజ్జనానికి సమయం పడుతుంది కాబట్టి తొందరగా కార్యక్రమాలు పూర్తి చేయాలని కోరారు.
మండల ప్రజలకి గణపతి నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మండలమంతా రేపు గణపతి నిమజ్జనాలు జరుగుతున్నాయి. ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, సోమందేపల్లి మండల హెడ్ క్వార్టర్లో ముఖ్యంగా సుమారు 60 విగ్రహాలు రేపు నిమజ్జనం కాబోతున్నాయి. ఈ 60 విగ్రహాలు కూడా వీలైనంత తొందరగా స్టార్ట్ చేసి తొందరగా కంప్లీట్ చేస్తే ఇబ్బందికరంగా లేకుండా ప్రశాంతంగా నడుస్తుందని తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మనకు గమనించినామంటే ఈ సోమందేపల్లి టౌన్కి సబ్స్టేషన్ నుంచి కరెంటు సప్లై అనేది నిమజ్జనం స్టార్ట్ అవుతూనే స్టాప్ కావడం జరుగుతుంది. అది మన నిమజ్జన విగ్రహాలన్నీ పూర్తిగా నల్లగొండ రాయనపల్లి క్రాస్ దాటిన తర్వాత మాత్రమే కరెంటు రీప్లేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇళ్ళల్లో చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. అందువల్ల అందరూ కూడా సహకరించి మీరు ఏదైతే మహోత్సవం బాగా జరుపుకోవాలనుకుంటున్నారో దాన్ని ఒక గంట ముందు స్టార్ట్ చేసుకొని ఒక గంట అర్లీగా ముగించేస్తే సాయంత్రం 7 గంటలకి ప్రతి ఒక్కరూ ముగించిన యెడల అందరూ కూడా ప్రజలు ప్రశాంతంగా వాళ్ళ యొక్క జీవనం కొనసాగించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా సహకరించి వీలైనంత త్వరగా నిమజ్జనం పూర్తి చేసి ప్రశాంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. ఇందులో నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు పాటించాల్సిన కొన్ని నియమాలు అందరూ మర్చిపోదండి. చిన్నపిల్లల్ని, మహిళల్ని ఎట్టి పరిస్థితుల్లోన ట్రాక్టర్లో లేదా వెహికల్లో తీసుకెళ్ళొద్దండి. మీ గ్రామం లేదా వార్డు దాటిన తర్వాత అందరినీ కూడా జాగ్రత్తగా వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓర్వకల్లు మండలం బ్రహ్మణపల్లి గ్రామానికి చెందిన రైతు కానుగుల రాజారావుకు జరిగిన అన్యాయంపై న్యాయం చేయాలని RGN human rights anti corruption association AP incharge Vijay Kumar శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. తప్పుడు సర్వే రిపోర్టుల ఆధారంగా రైతుకు అన్యాయం జరిగిందని సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుని భూమిపై అన్యాయం జరగకుండా చూడాలని ఆయన కోరారు.
మండలం రావణపల్లి గ్రామం కాపరస్థలం అండి. మేము ఎప్పటి నుంటో దాదాపు 50 సంవత్సరాల నుండి అనుభవం చేసుకునే భూమి మా పెద్దల కాలం ఉంటే ఈనాడు ఏపీఎస్ వాళ్ళు తీసుకున్నారు మా భూమిని. తీసుకొని మాకు ఎటువంటి నష్టపరిహారం చెందలేదు. పాస్బుక్లు అధికారులు ఇవ్వలేదు. పాస్బుక్లు ఉన్న వాళ్ళకే డబ్బులు అని చెప్పి వాళ్ళకి ఇచ్చినారు. ప్రథమ రైతులకు మాకు ఇవ్వలేదు. అప్పటి నుండి మనల్ని పొలం వేసుకుని ఇక్కడ ఉన్నారు, డబ్బులు ఇవ్వకుండా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మా భూములు వచ్చి వాళ్ళు జేసీబీలు ట్రాక్టర్లు పెట్టి మన్ను తోలి మా పొలంలో తోలుతున్నారు. దానిని కూడా డగిచ్చి మళ్ళేసినాము. మాకు మాత్రం ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము లెటర్ తీసుకొని, వాళ్ళకు కూడా జాయింట్ కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాము మా లెటర్ అందింది. కాబట్టి మాకు కానీ ఎటువంటి న్యాయం కానీ చేయకపోతే మాకు ఇంకా ఆత్మహత్యనే నిజమైనది. ఇంకా మాకు న్యాయం చేస్తారా, ఆత్మహత్య చేసుకోమంటారా? అదొక్క పర్మిషన్ మాకు దయచేసి ఇస్తారని కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
పేరు చెప్పండి.
కానగల రాజారావు, కానగల వెంకటేశులు.
విశాఖలో ఆర్టీసీ బస్సు పూర్తిగా దగ్ధమైన విషయం తెలిసిందే. ఈ షాకింగ్ ఘటనలో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. బస్సు కెపాసిటీ 65 ఉండగా ప్రమాదం జరగకముందు బస్సులో 130 మంది ప్రయాణికులు ఉన్నారని, అందులో 99 మంది మహిళలు ఉన్నట్లు బస్సు కండక్టర్ తెలిపారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బస్సు ఆపినప్పుడు పక్కన ఆటో డ్రైవర్ మంటలను గమనించి అప్రమత్తం చేశాడని కండక్టర్ తెలిపారు. ఓవర్లోడ్ కారణంగా బస్సులో మంటలు చెలరేగి ఉంటాయని పలువురు అనుమానిస్తున్నారు.
బస్సు నెంబర్ ఎంత?
AP 31 Z 0254.
ఏ బస్సు అండి నెంబరు?
111B.
111. ఎక్కడికి?
విజయనగరం.
విజయనగరం. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
130 దాటి ఉన్నారు.
130 మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా? మీరు ఎలా గమనించారు?
ఆటో వాళ్ళు చెప్తే మేము చూసాం.
వెనక నుంచి సిగ్నల్ ఆగిందా బస్సు?
సిగ్నల్ రాగి.
మీ పేరు?
సాయిబాబా.
కండక్టర్ పేరు? డ్రైవర్ పేరు?
రమేష్.
Thank you.
విశాఖలో జరిగిన జనసేన లెజిస్లేటర్ సమావేశంలో కనీస ప్రజల సమస్యలను గురించి ప్రస్తావించే సాహసం కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేయకపోవటం దురదృష్టకరమని వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గ పరిశీలకుడు పోతిన మహేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న రాజకీయ పార్టీగా జనసేన రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై చర్చిస్తుందని, తమ వైఖరిని ప్రకటిస్తుందని రాష్ట్ర ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారని అన్నారు.
అందరూ కూడా ఇది ప్రజల కోసం వచ్చిన పార్టీ అయినా, పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి అయినా అని అందరు కూడా నిన్న ఆలోచనలో పడిపోయారు. ఎక్కడైనా సరే నిన్న జనసేన పార్టీ లెజిస్లేచర్ సమావేశంలో ఎక్కడైనా సరే మీరు చూడండి, రైతుల సమస్యల మీద కానీ, గిట్టుబాటు ధరల మీద కానీ, అదేవిధంగా యూరియా సమస్యల మీద కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 34 విభాగాల్లో కూడా ప్రైవేటీకరణ నిలుపుదల చేస్తామని కానీ, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అమల్లో ఉన్నటువంటి లోపాల గురించి కానీ, సూపర్ 6 సూపర్ 7 హామీల గురించి కానీ, మహిళలు చిన్నారులు పై జరుగుతున్నటువంటి దాడుల గురించి కానీ, గంజాయి డ్రగ్స్ లాంటి అంశాల గురించి కానీ, అదేవిధంగా పెంచిన కరెంటు ఛార్జీల షాకు గురించి కానీ, రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ ఏర్పాటు చేసినటువంటి మద్యం బెల్ట్ షాపుల మీద కానీ, విచ్చలవిడిగా మట్టి మాఫియా, రేషన్ మాఫియా, ఇసుక మాఫియా, అదేవిధంగా అవినీతి మీద ఎక్కడన్నా చర్చ జరిగిందా? ఇట్లాంటి అంశాల మీద కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కూడా పదే పదే అనేక సభల్లో సమావేశాల్లో చెప్పారు, ప్రతి నియోజకవర్గంలో 500 మంది యువతకి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పి. ఇట్లాంటి అంశాల్లో ఒక్క అంశం మీదైనా సరే జనసేన పార్టీ.
గోదావరి జలాలను తెలంగాణలో ఎక్కడికి తరలించాలన్న ఎల్లంపల్లి ప్రాజెక్టు గుండె లాంటిదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద వరద ప్రవాహాన్ని పరిశీలించిన అనంతరం మీడియాతో సీఎం మాట్లాడారు.
మీకు అర్థమైంది కదా, కట్టిన దానికి కూలిపోయిన దానికి నిలబడ్డదానికి ఉన్న తేడా.
ఇప్పుడు అది చేయడానికి సాంకేతికంగా చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి రిపోర్ట్ ప్రకారం చేద్దాం. ఇప్పుడు మేమేమో మంత్రి గారు కానీ నేను కానీ పిసిసి అధ్యక్షుడు 80,000 పుస్తకాలు చదవలేదు. సో పుస్తకాలు చదువుకున్న వాళ్ళని సలహా అడిగినాము ఎట్లా రిపేర్ చేయాలనేది, దాని ప్రకారం అది రిపేర్ చేస్తాము. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఈ మొత్తం గోదావరి జలాలకు శ్రీపాద ఎల్లంపల్లి అనేది గుండెకాయ లాంటిది, జంక్షన్ లాంటిది. కాజీపేట రైల్వే జంక్షన్ ఎట్లనో ఆల్ ట్రైన్స్కి వచ్చేదానికి పోయేదానికి మొత్తానికి గోదావరి జలాలకు మనకి శ్రీపాద ఎల్లంపల్లి అనేది ఒక పెద్ద జంక్షన్. ఎక్కడి వైపు నీళ్లను నువ్వు కదిలించాలన్నా, లిఫ్ట్ చేయాలన్నా, పంపు చేయాలన్నా ఇదే మనకు జంక్షన్. కాబట్టి స్ట్రాటజిక్ లొకేషన్ లో కట్టిన ప్రాజెక్టు శ్రీపాద ఎల్లంపల్లి. దీని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం.
సార్, మేడిగడ్డ రిపేర్ చేయకుండా అన్నారం, సుందిల్ల రెండు కూడా నీళ్ళు స్టోరేజ్ చేయొచ్చు కదా సార్?
వాటికి కూడా సమస్య ఉందనే కదా, మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టిర్రు. మేడిగడ్డ అయినా, అన్నారం అయినా, సుందిళ్ళ అయినా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతోని మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్లలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి.
మహిళలను నమ్మించి మోసం చేసిన కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు రాష్ట్రంలోని మహిళలు సిద్ధంగా ఉన్నారని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు MLC Varudu Kalyani, working president Kakani పూజితాలు స్పష్టం చేశారు. నెల్లూరులో కాకాని పూజిత ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జోనల్ సమావేశం జరిగింది. సమావేశం అనంతరం వరుదు కళ్యాణి, కాకాని పూజితాలు మీడియాతో మాట్లాడారు.
కూటమి అధికారంలోకి వచ్చి 15 నెలలైంది. ఒక ప్రజా కంటకమైన పాలన సాగిస్తూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళా వ్యతిరేక పాలన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. మహిళల మీద నిత్యం అఘాయిత్యాలు, నేరాలు జరుగుతూ ఉండే పరిస్థితి. అలాగే మహిళలకి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఏ ఒక్కటి సరిగ్గా అమలు చేయని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు, ఇన్ని దారుణాలు జరుగుతున్నా కూడా మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం ఆ అఘాయిత్యాలకు కారణమైన మద్యాన్ని ఎంతగా ఏరులై పారేట్టుగా చేస్తూ ఉందో ఈ రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు గమనిస్తూ ఉన్నారు. దాని మీద తీవ్రంగా వ్యతిరేకత మహిళల్లో అప్పుడే ప్రారంభమైన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ఈరోజు కూటమికి ఓట్లేసిన వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు, ఎందుకు ఇలాంటి ప్రభుత్వానికి ఓట్లేసామా అని చెప్పేసి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా పరిపాలించిన పరిస్థితి మనం చూసాం.
అతను తన 3 ఏళ్ల 5 ఏళ్ల పాలనలో తీసుకుంటే 3,30,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తే, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన 15 నెలల్లో 2 లక్షల కోట్ల అప్పులు చేయడం జరిగింది. మాట్లాడితే సంపద సృష్టిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, చూసేసరికి అప్పులు సృష్టిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మద్యం ఏరులై పారడమే కాకుండా బెల్ షాప్స్ 70-80 వేల బెల్ షాప్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మొన్ననే మనం చూసాం, కేబినెట్ సమావేశంలో వీళ్ళు పెర్మిట్ రూమ్స్ కూడా 5 లక్షలు కడితే పెర్మిట్ రూమ్స్ ఇచ్చేట్టుగా వీళ్ళు అఫీషియల్గా పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. దీంతో ఈరోజు మద్యానికి బానిసై మహిళల మీద అఘాయిత్యాలు ఎంత దారుణంగా చేస్తూ ఉన్నారో మనందరము చూస్తూ ఉన్నాం. గతంలో జగనన్న మహిళా సాధికారతకు పెద్దపీట వేయడమే కాకుండా మహిళల రక్షణ కోసం ఎన్నో చర్యలు తీసుకొని ఉండిన పరిస్థితి. ముఖ్యంగా దిశ వ్యవస్థను తీసుకొస్తే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే దిశ వ్యవస్థ లేదు అని చెప్పడమే మొదటి ప్రాధాన్యత అంశంగా మాట్లాడిన విషయం మన అందరం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళా హోంమంత్రి, మంత్రులు అందరూ కూడా దిశ వ్యవస్థ లేదు, దిశ యాప్ లేదు అంటూ చెప్పడంతో ఇలా మహిళల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళకి భయం లేకుండా పోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో రోజుకి 70-80 సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. గంటకు 3-4 సంఘటనలు జరుగుతూ ఉండే దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. రాష్ట్రంలో తీసుకుంటే మహిళలు ఇంట్లో ఉన్న రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, అలాగే పని ప్రదేశాల్లో కూడా మహిళలకి రక్షణ లేని పరిస్థితి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలి ఏడాది తీసుకుంటే మద్యం అమ్మకాలు 9% పెరగడం జరిగింది. అంటే ఎంత దారుణంగా మద్యం సిండికేట్స్తో వీళ్ళు అండర్స్టాండింగ్ అయ్యి ఈ ప్రభుత్వం మద్యం అమ్మకాలను ఎంతగా 9% పెంచడమే కాకుండా ఈ ఏడాది రెండవ ఏడాదిలో తీసుకుంటే లిక్కర్ అమ్మకాలేమో 24% పెరిగాయి, అలాగే బీర్ల అమ్మకాలు 129% పెరిగాయి. అంటే ఎంత భయానక పరిస్థితులు నెలకొ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.